హలో అండి అందరికీ, welcome back to my YouTube channel farmbuddy. ఈరోజు వీడియో ఏంటంటే మేము ఇంట్లో మ్యాంగోస్ ఎలా మాగ వేసుకుంటామో చూపిస్తాను, చూసేయండి. అంటే మేము రెండు వేస్లో వేసుకుంటాం అనమాట. సో ఈ వీడియోలో 2 వేస్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ వచ్చేసరికి వరిగడ్డి వేసి ఒక లేయర్, తర్వాత పైననేమో మ్యాంగోస్ వేసి తర్వాత మళ్ళీ ఒక లేయర్ వరిగడ్డి అలా వేస్తామన్నమాట, లేయర్ బై లేయర్ అనమాట. సో నెక్స్ట్ సెకండ్ వే వచ్చేసరికి ఏంటంటే మ్యాంగోస్ పైన పేపర్తో వ్రాప్ చేసేసి బాక్స్లో పెట్టేస్తామన్నమాట. ఏది చేయాలన్నా మీరు ఈరోజు మార్నింగ్ కనుక ఫ్రూట్స్ కోసుకొచ్చుకుంటే ఈవినింగ్ వరకు బయట ఉంచి తర్వాత మాగవేయండి. సో అప్పుడు చాలా ఫాస్ట్గా మాగుతాయి, తెచ్చిన వెంటనే మాత్రం మాగవేయొద్దు. సో ఇదొక టిప్ అనమాట మీకు. సో మేము అలా మాగవేసాము చూడండి, ఎన్ని మాగాయో ఎన్ని మాగలేదో మీరే చూడండి. అంటే ఇవి 2 టైమ్స్ తీసుకొచ్చినాయి అనమాట. సో వరిగడ్డిలో పెట్టినవి ఫస్ట్ ఒక 3 డేస్ ముందర తీసుకొచ్చినవి, నెక్స్ట్ బాక్స్లో ఏమో ఒక 3 డేస్ తర్వాత తీసుకొచ్చినవి అనమాట. సో అందుకే వరిగడ్డిలో చాలా బాగా మాగుతాయి అనమాట. ఇన్ కేస్ మీకు వరిగడ్డి పేపర్ రెండు అనుకుంటే రెండు కలిపేసి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. అండ్ నిన్న మా ఫాదర్ ఏంటంటే ఫుల్ చెట్టుకే మాగిన ఫ్రూట్స్ తీసుకొచ్చారు. ఫస్ట్ టైం ఎంత టేస్టీగా ఉన్నాయంటే అంత టేస్టీగా ఉన్నాయి. అండ్ ఈ ఇయర్ నేను ఫీల్ అయింది ఏంటంటే ఎవ్రీ ఇయర్ వచ్చే అంత కలర్ రావట్లేదు మ్యాంగోస్ పండిన తర్వాత కూడా. బట్ కానీ నిన్న చూసాను అనమాట, ఫస్ట్ టైం ఎంత మంచి కలర్ చూసానో, టేస్ట్ కూడా చాలా ఎమ్మి ఎమ్మిగా ఉండే. సో అంతే. సో చూస్తూ ఉండండి ఇంకా ఎంత బాగా మాగినాయి ఏంటి అనేసి. కొంతమంది అమ్ముకునే వాళ్ళు ఏంటంటే మనకి లావానో సంథింగ్ ఏదో ఉంటుంది, అది వేసి మాగబెడతారనమాట. సో అలా చేయొద్దు, హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి అన్నమాట. సో ఈ 2 వేస్ న్యాచురల్గా యూజ్ చేయండి, అంతే. కంటిన్యూ చేయండి వీడియో చూడడం. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇంతవరకు ఎవరైనా ఏమన్నా సజెషన్స్ ఇవ్వాలి అన్నా, టిప్స్ ఇవ్వాలనుకున్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు, అంటే నాకు తెలిసిన వాళ్ళు. సో అలా కాకుండా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అంతే.